గురుగారు, కాలసర్పదోషంతో చాలామంది ఈ రోజుల్లో సతమతమవుతూ ఉన్నారు. వారికి మీరు ఇచ్చేటువంటి పరిహారాలు ఏంటి?
రెమెడీ సింపుల్ ఒకటే, ఇందాక చెప్పాను కదా, టెంపుల్కి వెళ్ళటం స్టార్ట్ చేయండి. వెనస్డే రోజు టెంపుల్కి వెళ్ళి చండీ ప్రదక్షిణాలు చేసి ఆ టీ ఒక్కటి మాత్రం బయట ఇవ్వండి బెగ్గర్స్కి. చెప్పాను కదా, బెల్లం పెట్టాలి. బెల్లం పెట్టి మనం టీ తోటి అది అక్కడ ఇచ్చినట్టయితే చాలా అద్భుతం. మీరు నేను చెప్తున్నాను కదా, ఒక 3 వీక్స్ చేసి చూడండి, కాలసర్పదోషం ఎంత నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నా సరే కానీ బ్యాలెన్స్ అయిపోవాలి.
అంటే బెల్లము టీ రెండు కలిపి ఇవ్వాలా లేదంటే?
ఇప్పుడు టీ పెడతాం కదా, దాంట్లో షుగర్ వేయొద్దు,
ఓకే, షుగర్కి బదులు బెల్లం వేయాలి.
బెల్లం వేయండి. బెల్లం వేసి దాన్ని బాగా మరగబెట్టించి ఒక ఫ్లాస్క్లో వేసుకొని శివాలయానికి వెళ్ళి చండీ ప్రదక్షిణం చేసిన తర్వాత అక్కడ మీరు స్వీట్ వీట్ ఏమైనా పెడితే పెట్టేసి బయటకు వచ్చి అప్పుడు వాళ్ళకి ఇవ్వండి. అది ఆటోమేటిక్ అల్టిమేట్ అది. ఎందుకంటే అది నేను ఎంతోమందికి మనం చెప్పాము, బెనిఫిట్ పొందారు. ఇప్పుడు ఇంకోటి ఉంటుంది, ఇప్పుడు మనకి శని బాగాలేదు అంటే ఒకటే పని అంటాం, నువ్వులను అభిషేకం చేయి, దీపం పెట్టు, నువ్వులని గుళ్ళో దానం ఇచ్చే అంటాడు. మళ్ళీ నీకు ఒకవేళ శని 10th హౌస్లోనే నీచంలో ఉంటే మనం ఏం చేయాలి మరి? అప్పుడు ఆయిల్ దానం ఇవ్వద్దు, మరి అప్పుడు ఏం చేయాలి? ఇది కూడా
10th house ఎవరిదో కాదుగా, శనైశ్వరుది కదా.
ఈయనదే. అందుకనే 10th హౌస్లో ఈయన డెబిలిటెడ్ కానీ అంటే నీచ స్థితిలో ఉన్నప్పుడు అప్పుడు ఏం చేయాలంటే ఎవరికైనా లిక్కర్ దానం ఇవ్వాలి.
ఓకే,
నెగిటివ్ అనమాట. Shani negative, liquor positive, oil. So ఆయన 10thలో నెగిటివ్లో ఉన్నప్పుడు నెగిటివ్ ఐటమ్ దానం ఇచ్చేసి. అట్లనే ప్రతి వస్తువు కూడా ఒక ప్లాస్టిక్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఒక అమ్మాయికి మ్యారేజ్ అయింది, అమ్మాయి అబ్బాయి సంథింగ్ ఏదో ఒకటి మ్యారేజ్ అయింది, కానీ వాళ్ళ ఇంట్లో ఆడపడుచుతోటి నేను ఇబ్బంది పడుతున్నాను, ఏదో రకంగా నా మీద సాడీలు చెప్తుంది, లేదా వీడు నా భార్యకి నేర్పిస్తుంది, నా భార్య నా మాట వింటలేదు, లేదంటే నా భర్త నా మాట వింటలేడు, ఎంతసేపు నా మీదనే ఈ తలకాయ నొప్పి ఉంది అంటే సింపుల్ ఒకటే, ఏదైతే మనకి ప్లాస్టిక్ బబుల్స్ వస్తాయి, ప్లాస్టిక్ బబుల్స్ వాటర్వి, అందులో వాటర్ ఏం నింపొద్దు, జస్ట్ ప్లాస్టిక్ బబుల్స్ ఒక 5 తీసుకెళ్ళి ఏదైనా గురుస్వరూప టెంపుల్లో ఎక్కడైనా ఇచ్చేసాయి, బాబా టెంపుల్, రాఘవేంద్ర స్వామి టెంపుల్ ఎక్కడైనా సరే కానీ వెనస్డే రోజు ఇచ్చేసాయి. ఎందుకేనండి ఈ మాట? ఇట్లాంటి చిన్న చిన్నవి చాలా ఉన్నాయి రెమెడీస్. ఈవెన్ మనం ఇప్పుడు మనకి బిజినెస్ నడవట్లేదు చాలామంది అంటాం, బిజినెస్ అందరూ
అంటే వ్యాపారంలో నాకు తరచుగా లాస్ వస్తూ ఉంది.
ఇప్పుడు మీరు అన్నట్టు ఈ సర్పదోషం వల్లనే, ఒకవేళ ఈ సర్పదోషం ఉండే నాకు వ్యాపారం జరగట్లేదు అని చెప్పి చాలామంది అనుకుంటారు. సింపుల్ రెమెడీ ఒకటే, ఆంజనేయ స్వామికి మంగళవారం రోజు అది చోళ అంటాం యాక్చువల్లీ, అమ్మవారికి మనం చుండ్రీ సమర్పిస్తాం కదా అమ్మవారికి, అట్లాంటి 2 తీసుకొని వెళ్ళాలి. స్వీటు కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఏదైతే మనం కండువాను అనుకోండి 2 తీసుకెళ్ళండి. 2 తీసుకొని వెళ్ళి అక్కడ ఏపిచ్చి ఒకటి అక్కడే ఉండనివ్వండి, ఒకటి రిటర్న్ తీసుకొని రండి. ఒకటి రిటర్న్ తీసుకొని వచ్చి ఎక్కడైతే నీ వ్యాపార స్థలం ఉందో ఆ రోజు సాయంత్రము అందరూ ఎంప్లాయీస్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ బట్ట ఏదైతే ఉందో ఓం హం హనుమతే నమః అనుకుంటూ నీ ఆఫీస్లో మొత్తం గోడలకు తలిగిచ్చేసి డైరెక్ట్ తీసుకొచ్చి ఏదైతే ఓనర్ చైర్ ఉందో ఆ చైర్లో అక్కడ పెట్టేసాయి నైట్ మొత్తం. పొద్దున్న వచ్చి ఒక్క నిమ్మకాయ తీసుకో, పొద్దున్న వచ్చి ఒక నిమ్మకాయ తీసుకొని ఓం హం హనుమతి నమః అనుకుంటూనే ఏదైతే మెయిన్ ఆఫీస్ ఎండీది ఉందో, ఓనర్ది ఉందో అక్కడ లోపల లోపల ఒక 7 చుట్లు తిరుగు, ఒక 7 చుట్లు తిరుగు, తిరిగి ఆ కండువ తీసుకో, బయటికి రా, ఆ నిమ్మకాయ కట్ చేసి రోడ్డు మీద వేసి, ఈ కండువ ఎక్కడైనా సరే కానీ కొంచెం నీట్గా ఉన్న పారుతున్న నీళ్ళలో జలప్రవాహం చేసేయి. ఆప్షన్ లేదు, జలప్రవాహం చేసే ఆప్షన్ లేదు అనుకుంటే ఎక్కడైనా సరే కానీ మేడి చెట్టు కింద దాన్ని నీట్గా ఉన్న దగ్గర అక్కడ పెట్టేసి దండం పెట్టుకొని ఇక నా వ్యాపారం మంచి సాగాలి తల్లి అంటే, మేడి చెట్టు అంటే శుక్రుడికి వర్తిస్తుంది, శని శుక్రుడికి. సో మనకు లాభం కావాలి, పైసా కావాలి కాబట్టి నా వ్యాపారం మంచిగా కావాలి తండ్రి అని చెప్పి కోరుకొని వచ్చేసాయి. విత్ ఇన్ 11 days తర్వాత నుంచి కూడా మనకు ఆపర్చునిటీ స్టార్ట్ అవుతాయి.
ఓకే.
ఇప్పుడు సార్ ఇంత చేయలేం సార్, ఇది పారుతున్న నీళ్ళు లేవు ఏం లేవు అనుకుంటే సింపుల్ ఒకటే, మంగళవారం రోజు రాత్రి మీ ఇంట్లో ఈశాన్యానికి అది వాయువు నుంచి ఒక 3 ఫీట్లు ఇటు ఈశాన్యానికి చూసుకో, ఒక 250 గ్రాములు పెసరు గుండ్లు మంచిగా నానబెట్టేసి మూట అదే దాంట్లో పెట్టి నానబెట్టేసి ఎక్కడైనా సరే కానీ మెయిన్ రోడ్ మీద, టెంపుల్ దగ్గర కాదు, దర్గా దగ్గర కాదు, ఇంటి పైన కాదు, ఎక్కడైనా సరే మెయిన్ రోడ్ దగ్గర పావురాలు తింటుంటాయి, దానా వేస్తే వాటికి తినిపి సగం వాటికి సగం గోమాతకు పెట్టు. నీకు ఎందుకు ఆపర్చునిటీ స్టార్ట్ కావు, ఈ కాలసర్ప దోషం కూడా కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే ఏదైతే ఓపెన్ ప్లేస్ ఉందో, నిర్మానుష్య ప్రాంతం లేదంటే వైడ్ ఓపెన్ ప్లేస్ ఉంది, ఇది ఎవరు రూల్ చేస్తారంటే రాహు. సో పక్షులు కేతు కుజుడిని ఇద్దరిని యాక్టివేట్ చేస్తాయి. సో నీ కాలసర్ప దోషం ఎక్కడ వెళ్ళిపోతుంది, ఈ చిన్న రెమెడీ.